జై మార్కండేయ, జై పద్మశాలి.
జై మార్కండేయ, జై పద్మశాలి.
పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో రేపు జరగనున్నటువంటి అలయ్ బలయ్ కార్యక్రమానికి పద్మశాలి కుల బాంధవుల ఆత్మీయ సమ్మేళనానికి కుటుంబ సమేతంగా విచ్చేసి ఆ ప్రోగ్రాంని విజయవంతం చేస్తారని, పట్టణ పద్మశాలి అభివృద్ధిలో భాగంగా రేపు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో కుల బాంధవులందరం సమిష్టిగా ఒక యూనిటీగా ఐకమత్యంగా మనమందరం అక్కడ అలయ్ బా అలయ్ బలయ్ కార్యక్రమంలో పాల్గొని మనం సమాజానికి బలంగా ఉన్నట్టు, ఐకమత్యంగా ఉన్నట్టు, మన సంక్షేమం కోసం మనం అందరం కూడా కృషి చేస్తూ ఈ కార్యక్రమాన్ని, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ మనమందరం కూడా ఐకమత్యంగా ఉండాలనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా మన ఆర్మూర్ ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి ఎటువంటి భేషజాలు లేకుండా మనమందరం సంక్షేమం కోసం ఆశిస్తూ కుటుంబంలోని కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసేలా అందరూ ప్రోత్సాహాన్ని ఇవ్వాలంటారని, ఈ యొక్క కార్యక్రమానికి మాకు వెన్ మా మమ్మల్ని నడిపిస్తూ మీరు ప్రోగ్రాము ఉందని తెలియగానే నా తరఫున మీకు అన్నదాన కార్యక్రమాన్ని ఇస్తానని ప్రోత్సహించినటువంటి ఈఆర్ ఫౌండేషన్ రాజశేఖర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మున్ముందు కూడా మేము చేసేటటువంటి కార్యక్రమంలో మీ సహాయ సహకారాలు ఉండాలని, తప్పకుండా ఆర్మూర్ మామిడిపల్లి పెరికిట్ పద్మశాలి కుల బాంధవులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. ఒక రెండు మాటలు ఇదే.
రెండు మాటలు ఆహ్వాని ఆహ్వానించండి.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయే అలయ్ బలయ్ కార్యక్రమం ఏదైతుందో పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో మన యొక్క స్ఫూర్తిని, మన యొక్క ఐకమత్యాన్ని, మన యొక్క బంధుప్రీతిని, అలాగే మన వాళ్ళ యొక్క నైతిక విలువల్ని పెంపొందించడానికి ఏర్పాటు చేసినటువంటి యొక్క కార్యక్రమంలో పిల్ల పెద్దలతో సహా అందరూ కూడా ముఖ్యులు, ప్రతి ఒక్కరూ బిజినెస్ మ్యాన్, ప్రొఫెషనల్స్ చాలామంది మన దగ్గర ఉన్నారు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క ప్రేమను పంచుకోవడానికి ఈ మధ్యనే వచ్చినటువంటి చెడుపై మంచి విజయం సాధించినటువంటి దసరా పండగ నేపథ్యంలో మనమందరం కూడా రేపు క్షత్రియ ఫంక్షన్ హాల్లో జరగబోయే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అలాగే మన దాంట్లో ఉన్నటువంటి ఐకమత్యాన్ని ప్రపంచానికి మరొకసారి చూపుదాం. అలాగే మన దగ్గర ఉన్నటువంటి బలమేంటో ఖచ్చితంగా మన దగ్గర మన ఋషి వంశానికి సంబంధించినటువంటి ఈ యొక్క నైతిక విలువలు ఏవైతే ఉన్నాయో అవి ప్రతిబింబించేటట్లు రాబోయే తరాలకు కూడా మన యొక్క ఈ ట్రెడిషన్ సిస్టమ్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని అవసరం ఉంది. సో మనం ఒక్కసారి ఈ సమావేశానికి రాగలిగితే మన యొక్క భావజాలం ఏంది, మన ఆలోచన విధానం ఏంది అని ఖచ్చితంగా తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మహిళలు, అక్కలు, చెల్లెలు, అన్నలు అందరూ కూడా ప్రతి వ్యక్తిని తీసుకొని రావాలి, పెద్ద ఎత్తున విజయవంతం చేయాలా. సో పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులైనటువంటి మేక మోహన్ దాస్ సార్ గారు, అలాగే మా కార్యదర్శి రమాకాంత్ అన్న మరియు ఈ యొక్క ఈవెంట్ మేనేజర్ అయినటువంటి సాగరన్ బావ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ తప్పకుండా రేపు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ మొత్తంలో వస్తున్నాం. మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని.
జై మార్కండేయ. రేపు జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మహిళలు వచ్చినటువంటి మహిళలకు వాళ్ళని ప్రోత్సహిస్తూ ప్రోత్సహిస్తూ వచ్చిన ప్రతి మహిళకు ఈఆర్ ఫౌండేషన్ తరఫున ఒక చిన్న గిఫ్ట్ ఉంటుంది. దయచేసి మహిళలందరూ కూడా శ్రద్ధగా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేస్తారని ఆశిస్తా ఉన్నాం.
జై మార్కండేయ.
జై మార్కండేయ.